newtv న్యూస్కి స్వాగతం. విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో విటోపియా 2024 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం రెండవ రోజు ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విలు విద్యలో అర్జున అవార్డు గ్రహీత వెన్నం జ్యోతి సురేఖ ముఖ్య అతిథిగా హాజరై వివిధ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథి వెన్నం జ్యోతి సురేఖ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదని తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రోత్సహించేందుకు విశ్వవిద్యాలయం అందిస్తున్న సహకారాన్ని తెలియజేశారు. అంతేకాకుండా విద్యా పరిశోధన రంగాలలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయం ప్రగతి గురించి తెలియజేశారు. సమయ్ రైనా స్టాండప్ కామెడీ అందరినీ అలరించింది. మరియు సాయంత్రం జరిగిన ప్రో షోలో జోనితా గాంధీ బ్యాండ్, సలీం మరియు సులేమాన్ బ్యాండ్, డీజే ప్రోగ్రెసివ్ బ్రదర్స్ బ్యాండ్ల సంగీత విభావరి అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయ vice chancellor doctor Kotareddy, VIT AP విశ్వవిద్యాలయం registrar doctor Jagadish Chandra Mudiganti, Vitopia convener doctor Sudhakar Ilango, Vitopia student welfare deputy director doctor Khadir Pasha, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రత్యేక ఆహ్వానితులు, అతిథులు, సిబ్బంది పాల్గొన్నారు.
Pradesh is something really huge. So thank you, sir, because you have given opportunity for many students to educate from the renowned university. And to be honest, I am not very good in speaking and giving speeches, but as asked, I would like to say one thing. There are so many things.